So hey guys, welcome back to my YouTube channel. So మన బండికి టైర్ చేంజ్ చేసుకునేకి అయితే వచ్చినాము. వెనక టైర్ గుండె అయిపోయింది. So Yellow Motorsports Garage Bowenpally, ఇక్కడికి రావచ్చు. మంచి మంచి బండ్లు ఉంటాయి మన దగ్గర. మస్తు మాడిఫై చేస్తారు, ఫుల్ ట్రాక్ బండ్లు కూడా చేస్తారు. మొత్తం చూసి ట్రాక్ బండి అసలు KTM RC R15. So ఇది కూడా R15 V3, V4, V3, V4 M, R15M version 2, R3 dual cylinder bro, next level ఉంటుంది బైక్ అసలు. అలా V2, V1, V3 KTM నీదా మొత్తం రాప్టర్ కదా, ప్రో ట్యాపర్,
నిజంగా నీదా నాకు
డియో యాక్టివ్ కూడా కాదు. అరే ఫ్రంట్ నుంచి చూస్తే యాక్టివ్ అనుకున్నా,
మా క్యాట్ గుర్తొస్తుంది అంటున్నా.
ఎగ్దమ్ ఉంది కదా,
అంటావా?
ఖాళీ బురాన్ ఉంది బండి అయితే.
కంఫర్ట్ చేసుకుని
మంచి అరే మస్తు ఉంటాయిరా ఆయన దగ్గర. ఇటు చెప్తాడు కానీ నేను టైం దొరకక రాను. కానీ చూసినా రైడింగ్ జాకెట్లు ఎన్ని ఉన్నాయి, అన్ని ట్రాక్ యూజ్ చేస్తారు, ఇక్కడ పెట్టేసి దింగేస్తారు. Harley Davidson next level ఉంటుంది బండి ఇది కూడా. టర్బో ఎయిర్ ఫిల్టర్ చూసినా ఏడేసిరు కాక. R3 emotion bro Yamaha. అసలు ఆ బైక్ చూస్తేనే నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది. R3 అసలు డ్యూల్ సిలిండర్, రేడియేటర్, ఇంజన్ అసలు చెప్పొద్దు, ఏ బండి బీట్ చేయలే 400 ccలా. RC RC V3
Habibi come to my mission.
చెప్పినా అది నేను చెప్పింది మళ్ళా లేకపోతే ప్రాబ్లం అవుతుంది. మొత్తం ఏమ్రా ఏమో వాల్యూమ్ అప్ డౌన్ బటన్లు ఉన్నాయి అన్నీ.
అట్లుంటుంది మళ్ళా నీకు బండ్లలో ఎట్లనో నాకు గిటార్లు అట్లా
జావా మళ్ళీ మళ్ళీ రావా,
జావలేక లేదు.
దేని కిందనే ఉంటుంది. సో గరాజ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అసలు. ఏ బండి అయినా ఈజీగా మాడిఫై చేస్తారు, ఇంక్లూడింగ్ సూపర్ బైక్స్తో సహా. Yellow Motorsports Garage మంచి మంచి టైర్లు కూడా ఉంటాయి, రేర్ టైర్లు, ట్రాక్ టైర్లు. అదైతే నాకు తెలిసి S1000 RRకి 10Rకి వచ్చేది. ఇదైతే హయాబుసా టైర్ అనుకుంటా. సీల్ టైర్లు కూడా ఉంటాయి, అన్నీ చేస్తారు A to Z. మ్యాక్విల్ ఈక్విల్ అన్నీ.
ఎమ్మా V4 మచ్చా ఇది
M V4M.
పడ్డా ఉడుకొని బండి.
అరే ట్రాక్కి వాడతారా, ఏం ముట్టుకొని కుట్టుకోలే. ఇగో ఒరిజినల్ పార్ట్స్ ఉన్నాయా అట్లా చెప్పేసి గుడ్డ.
సో మీరు కూడా ఇక్కడికి వచ్చి విజిట్ కావచ్చు మావాన్ని. మంచి మంచి బండ్లు మోడిఫై చేస్తాడు, అది ఇది అని ఏం లేదు. ఓల్డ్ బోయినపల్లి. సో మన బండి టైర్ చేంజ్ చేయాలా, సో మళ్ళీ కలుద్దాం. సో గాయస్ ఫైనల్లీ మన టైర్ అయితే ఇప్పేసినాం బండిది. ఈ టైర్ ఏం లేదు, అంతా గుండె అయిపోయింది అసలు. ఇగో మరి ఘోరంగా వాడేసినాం, గుండె అయిపోయింది. డిస్ప్లేట్ కూడా పోయింది, ఇగో డిస్ప్లేట్ పోయింది. ఇంకా మిగతా అంతా బాగానే ఉంది. సో ఫ్రంట్ టైర్ కూడా చేంజ్ చేసేసాం, ఫ్రంట్ కూడా పోయింది మొత్తం, టైర్ కూడా పోయింది.
సరే.
చేంజ్ చేసేస్తున్నాం. ఆడొక V3
రా బేటే.
మొత్తం మావాడే ఏమైనా చేస్తాడు, నాకంటే పెద్ద మెకానిక్ ఆడు తోపా అసలు.
కాదు ఆపరా సామే ఊరా
ఈ బండ్లన్నీ గ్యారేజ్లు ఉన్నాయంటే కారణం ఈడే నాకు తెలిసి.
కారణం నేనా?
మావాడు బండి చేసినావు ఎట్లా మాడిఫై చేసి డియో హ్యాండిల్
ఏంట్రా ఎండ చంపేస్తున్నాయి అమ్మ తినబడుతున్నారు.
ఘోరంగా ఉందిరా నాయన. అసలు నాకు ఆడికెళ్ళి చెప్టలు ఆరిపోయినాయి ఖాళీ.
పులుసు ఆరిపోతున్నా. యాక్చువల్ నా పని రేపు చెన్నైకి లోడింగ్ ఉంది బాబు.
ఏది ఇవన్నీ?
ట్రాక్ డేలా ట్రాక్ డే పోతున్నాయి బండ్లని.
అచ్చా
ఖాళీ మిషన్ మీద నీ జిందగీలో వేయించినారో లేదో వేరే వాళ్ళు టైర్లు.
నువ్వు చేయించేదే ఫస్ట్ టైం రా,
అరే ఈడు మనోడే పండుగ.
అంతేనా? నల్ల సెట్టు గుద్దాలు ఉన్నాయి.
ఇది పోయింది అంతే.
ఏం కాదు ఏం కాదు,
నువ్వు ఇంత ఐదో ముడ్డ పండ పెట్టావు ఆ బండి.
ఎక్కువ ఏం మండబెట్టాను.
ఇది 150 స్టేషన్ అనుకుంటారా ఇది? 150 రా బేటే, పెద్దది ఇది.
టైర్లే
అపోలో XF pro
బాగుంటాయి రా టైర్లు.
ఉంటుందిరా. అంటే ఇది ఒకటి చేంజ్ చేసేదా మొత్తం మెల్లగా చేంజ్ కానీ చేంజ్ చేద్దాం.
వాటరా రా అది?
సోప్ వాటర్ స్మూత్ పోవడానికి.
ఆయిల్ పెడతారు కదా కారా, ఆయిల్ పెడతారు కదా స్మూత్ కోనికి.
అరే టైర్ చేంజింగ్ సిగ్లీ ఆయనే. అరే आओ तुम आओ, तुम आप डालो, हमारा बादशाह भाई करता है वो.
ఆగో చేయి చూసి ఆడ చెయ్యి మనిషి.